ఎవరు ఎన్ని చెప్పినా, ఎంత బతిమాలినా, గొడవలు చేసినా, గోల చేసినా అస్సలు తగ్గేదేలే అంటున్నారు ఆఫీసర్లు. నిమిషాల మీద పెద్ద పెద్ద బిల్డింగ్లని నేలమట్టం చేస్తున్నారు. చెరువుల్ని కబ్జా చేస్తే చూస్తా ఊరుకుండేది లేదు అని చెప్తున్నారు. అయితే నిన్న మొన్నటి దాకా చెరువుల వైపే దూసుకెళ్లిన బుల్డోజర్లు ఇప్పుడు మూసీ నది పరివాహక ప్రాంతాల వైపు గురిపెట్టినాయి. అధికారుల సర్వేలు, కూల్చే ఇళ్లపై వేస్తున్న ఇంటూ మార్కులు చూసి జనము గగ్గోలు పెడతాన్నారు.
నిన్న మొన్నటిదాకా చెరువుల పొంటి లొల్లి పంచాది నడిచింది. ఇక ఇప్పుడు మూసీ నది పొంటి నడుస్తాంది. పట్నంలో ఏండ్ల సంధి మూసీ నది పక్క పొంటే వేల మంది ఇండ్లు కట్టుకొని ఉంటున్నారు. మంచో చెడో కానా పీనా జీనా మరణా అంతా మూసీ నది గట్ల పొంటి కట్టుకున్న ఇండ్లలోనే నడిచింది. అసోంటిది ఇక ఇప్పుడు ఆఫీసర్లు పోయి ఇండ్లు కూలగొడతాం వేరే జాగకు పోన్రి అంటే ఎట్లుంటది? అందుకే పొట్టు పొట్టు లొల్లులు అవుతున్నాయి. మూసారంబాగు దుర్గానగర్ బస్తీ పబ్లిక్ అంబర్పేట తహసీల్దార్ ఆఫీసు కాడ పంచాయతీ మోపు చేసిండ్రు. లంగరౌజుల ఆశం నగర్ కాలనీ పబ్లిక్ రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నారు. ఇండ్లు కూలగొడితే ఎటు పోవాలి, అటు ఇటు తీసుకుపోయి పెడితే పొలగాండ్ల చదువులేం కావాలి అని పబ్లిక్ నెత్తి కొట్టుకుంటారు. ఇంకో దిక్కు మూసీ నది పక్క పొంటి ఎవళ్ళ ఇండ్లు అయితే పోతున్నాయో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని సర్కారు వాళ్ళు చెప్పిండ్రు. అన్నమాట ప్రకారం ఇండ్లు కూడా ఇస్తారట. ఎవళ్ళేం పరిశాన్ కావద్దని చెప్తున్నారు. ఇప్పటికే 500 ఇండ్లకి ఎక్కువనే మార్కింగ్ చేసిండ్రట. 400 మందికి ఎక్కువనే ఇండ్లు ఇడిచిపెట్టి పోనీకే తయారైనరట. రెవెన్యూ, జిహెచ్ఎంసీ ఆఫీసర్లు పోలీసు వాళ్ళను బందోబస్తు పెట్టుకొని మూసీ నది పొంటి సర్వే చేస్తున్నారు. మొదటి విడతల 2166 ఇండ్లు కూలగొడతారట. ఇంకో దిక్కు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎవలకు పసందైనట్టు వాళ్ళు ఇండ్లు కట్టుకొని ఉంటున్న పబ్లిక్ ను బయటికి నూకేసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామంటే ఎట్లా, ఇదెక్కడి న్యాయం అని అడుగుతాండ్రు ఎగస్ పార్టీ వాళ్ళు. ఇక సందుల సందు చెయ్యి పార్టీ వాళ్ళు పబ్లిక్ ఇండ్లు కూలగొట్టి కారు పార్టీ వాళ్ళు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నారని, అసలు ఇండ్లే కట్టలేదని దుబ్బెత్తి పోసిన వాళ్ళు ఇప్పుడు తాము కట్టిన ఇండ్లనే పబ్లిక్ కు ఇస్తున్నారని కారు పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇక పబ్లిక్ ను ఎట్లా సలహా చేస్తారో ఏమో గాని పోను పోను లొల్లి గట్టిగానే నడిచేటట్టున్నది అనుకుంటారా అందరూ.